అందరికీ నమస్కారం అండి. శీతల సప్తమి సందర్భంగా శీతల సప్తమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే సప్తమిని శీతల సప్తమి అంటారు. ఈ పవిత్రమైన రోజున దుర్గాదేవిని శీతలమాత రూపంలో పూజిస్తారు. ఈ పవిత్రమైన పర్వదినాన తమ పిల్లల ఆరోగ్యం కోసం తల్లులందరూ ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శీతల సప్తమి రోజున దుర్గాదేవిని శీతలమాత రూపంలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున శీతల వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్ముతారు. అంతేకాక పిల్లలను తీవ్రమైన వ్యాధులు రాకుండా కాపాడుతుందని ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, తమ పిల్లలను తీవ్రమైన వ్యాధులు రాకుండా కాపాడుతుందని, ప్రతికూల సమస్యలు రాకుండా రక్షిస్తుందని విశ్వసిస్తారు. ఈ పండుగను చాలా చోట్ల బసోడా అనే పేరుతో కూడా పిలుస్తారు. శీతల సప్తమి రోజున ఇంట్లో కుడుములు తయారు చేస్తారు. శీతల అష్టమి రోజున ఈ కుడుములను వారి పిల్లలకు దిష్టి తీసినట్లు వేసి కుక్కలకు తినిపిస్తారు. ఇలా చేయడం వల్ల తమ పిల్లలకు ఎలాంటి రోగాలు రాకుండా ఆయురారోగ్యంగా ఉంటారని విశ్వసిస్తారు. స్కాంద పురాణంలో శీతలమాత రూపం గురించి ఎంతో వివరంగా వివరించబడింది. ఈ అమ్మవారు గాడిదపై స్వారీ చేస్తూ ఒక చేతిలో కలశం, చీపుర, చిన్న కుండను పట్టుకుని ఉంటుంది. ఈ అమ్మవారికి ఇంట్లో తయారు చేసిన తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల తమ పిల్లల ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. పిల్లలకు జ్వరం, తట్టు, మశూచి, కంటి వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుందని, అంతేకాకుండా ఈ రోజున నిల్వ ఉంచిన ఆహారాన్ని నైవేద్యంగా పెడతారు. మన దక్షిణ భారతంలో శీతల సప్తమి వేళ పోలేరమ్మను, మారెమ్మను, గంగమ్మను ఇలా గ్రామ దేవతలను విశేషంగా పూజిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః.